ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత ఆశయంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నా క్షేత్రస్థాయిలో అక్కడక్కడ సత్ఫలితాలు ఇవ్వడం లేదు. అందుకు ఉదాహరణే మధ్యాహ్న భోజన పథకం. డొక్కా సీతమ్మ పేరుతో పెట్టిన మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమాన్ని ఒంగోలులో ప్రైవేటు ఏజెన్సీలకు అప్పగించడంతో ఆహారంలో నాణ్యత లోపించిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. సరిగ్గా లేని భోజనం తినలేక అనారోగ్యం బారిన పడుతున్నామని, అందుకే ఇంటి నుంచి క్యారేజీలు తెచ్చుకుంటున్నట్లు విద్యార్థులు చెబుతున్నారు.
ఒంగోలులో ఉన్న పీవీఆర్ మున్సిపల్ బాలుర ఉన్నత పాఠశాలలో సుమారు ఐదు వందల నలభై మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరంతా మధ్యాహ్న భోజనం స్కూల్లోనే చేస్తారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేందుకు ప్రభుత్వం ప్రతి పాఠశాలకు సన్నబియ్యం అందిస్తోంది. మెనూ ప్రకారం ఆకుకూరలు, సాంబారు, గుడ్డు వంటివి వండి పెట్టాలి. డొక్కా సీతమ్మ పేరుతో పెట్టిన మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమాన్ని ప్రైవేటు ఏజెన్సీలకు అప్పగించడంతో ఆహారంలో నాణ్యత లోపించిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. నాణ్యమైన సన్నబియ్యం ఇస్తున్నా వండటంలో నిర్లక్ష్యం వల్లే ఈ పరిస్థితి ఏర్పడుతుందని విద్యార్థులు వాపోతున్నారు. కొన్ని రోజుల నుంచి ఉడికి ఉడకని అన్నం, రుచి పచీలేని కూరలు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బడి భోజనం తినలేక అనారోగ్యం బారిన పడుతున్నామని, అందుకే ఇంటి నుంచి క్యారేజీలు తెచ్చుకుంటున్నామని విద్యార్థులు చెబుతున్నారు.
నవంబర్ నుంచి ఇక్కడ అన్నం బాగోక కాబట్టి సారు అలా క్యారేజ్ బాక్స్ తెచ్చుకోమని అని చెప్పారు. అప్పటి నుంచి అసలు అన్నం బాగుండట్లేదు, ముద్దలు ముద్దలుగా వచ్చి తినడానికి వల్ల కావట్లేదు.
అన్నం ఉడకట్లా, వాంతులు అవుతున్నాయి, బాగోట్లేదని క్యారేజ్ తెచ్చుకుంటున్నాం.
వంట బాగాలేదు, అన్నం సరిగ్గా ఉడకట్లేదు, గమ్మత్తుకున్నట్టు అంటుకుంటుంది, అందుకే క్యారేజ్ తెచ్చుకుంటున్నాం. మేము మారుస్తామన్నారు, ట్రై చేస్తాము, రేపటి నుంచి క్యారేజ్ తెచ్చుకోండి మార్చేంత వరకు అని చెప్పారు.
ఇటీవల జరిగిన మెగా పేరెంట్స్ మీటింగ్లో మధ్యాహ్న భోజనం సరిగ్గా లేదన్న విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి విద్యార్థులు తీసుకెళ్లారు. వంట ఏజెన్సీ మార్చాలని ఎమ్మెల్యే కూడా అధికారులను ఆదేశించారు. అయినా అదే ఏజెన్సీ కొనసాగించడం వల్లే విద్యార్థులకు ఇబ్బందులు తప్పడం లేదని వారి తల్లిదండ్రులు చెబుతున్నారు.
ఒక బాబు సిక్స్త్ క్లాస్ నుంచి ఇక్కడ చదువుతున్నాడు, ఇంకో బాబు సెకండ్ క్లాస్ నుంచి ఇక్కడ చదువుతున్నాడు. ఇరవై రోజుల నుంచి పిల్లకాయలు మా పిల్లలు వచ్చి రైస్ బాగలేదు, క్యారేజ్ కావాలంటున్నారు. ఈరోజు రైస్ ఎందుకు బాగుంటుంది, రోజు ఎందుకు బాగుంటలేదు అని చెప్పి నేను వచ్చా. వస్తే మేడం గారు ఉండి ఆమెకు మేము చెప్పామండి, ఆమె మార్చుకోవట్లేదు, మా చేతులు ఏమీ లేదని చెప్పి మేడం చెప్పారు. ఇంకా సార్ పిల్లలకని క్యారేజ్ పెట్టి పంపిస్తున్నాం రోజు. ఇంటికి రాను, పిల్లకాయలు సరిగ్గా తినకుండా ఆకలి అన్నం, కడుపు నొప్పి అన్నం, ఇవన్నీ జరుగుతున్నాయి.